అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఉత్సాహంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. భూపయ్య అగ్రహారంలో బంగారు వెండి వర్తక సంఘం అధ్యక్షుడు ద్వారంపూడి సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా సంక్రాంతి ముత్యాల ముగ్గుల పోటీలను నిర్వహించారు. చుట్టుప్రక్కల ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున మహిళలు, యువతులు అందమైన రంగవల్లులు వేశారు. అనంతరం ముగ్గుల పోటీల్లో విజేతలకు బహుమతులుగా యాభై గ్రాములు, ముప్పై గ్రాముల వెండి గ్లాసులను ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు బోనం సత్యవర ప్రసాద్ అందజేశారు. భూపయ్య అగ్రహారంలో మహిళలు మొత్తం ఎనభై ముగ్గులు వేయగా న్యాయ నిర్ణేతలుగా ఉండ్రు ఆశీర్వాదం, పచ్చిగొళ్ల సుధా, ఎండూరి సీత ముగ్గులను కలిసి పరిశీలించారు. మొదటి బహుమతిగా బండారలంక గ్రామానికి చెందిన మల్లేశ్వరికి కమిటీ తరపున బహుమతి అందించారు. ఈ కార్యక్రమంలో నల్లమిల్లి నారాయణ రెడ్డి, గోపీకృష్ణారెడ్డి, పెనుమత్స సీతారామరాజు, పులగం సూరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏమండి నెంబర్స్ అందరూ కూడా కరెక్ట్గా చూసుకోవాలమ్మా. మీ మీ నెంబర్ జడ్జ్ ఏమండి జడ్జెస్ అమ్మ మీరు కొద్దిగా పక్కన ఉండండి. అమ్మ జడ్జెస్ వస్తున్నారండి. అలాగే మీ ముగ్గుల్ని మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే. ప్రైజ్ విన్నర్ పావని గారు థర్టీ ఫోర్
గిఫ్ట్ ఏంటి చెప్పండి.
గిఫ్ట్ కుంకుమరిని ప్రైజ్ ఎం నాగలక్ష్మి గారు. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ఫస్ట్ విన్నర్ విన్నర్ వచ్చేసి సెవెంటీ త్రీ సెవెంటీ త్రీ అండి ఫస్ట్ ప్రైజ్ విన్నర్.
మధ్యలో ఉంచండి, మధ్యలో ఉంచండి.
ఇది యాభై గ్రాములు వెండి
ఓయ్
కుందులండి, దీపం కుందులు యాభై గ్రాములు.
అమలాపురం మీదే, ఇంకా మీదే నెగ్గితే హ్యాట్రిక్ అయితే
మళ్ళీ
ఆదివారం అంటే హ్యాట్రిక్ మేడం మీరు.
రేపు ఆదివారం కూడా
అండి గత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కోనసీమ రావడం జరిగింది. వచ్చి దినదిన వృద్ధిగా అయ్యి పదిహేను సంవత్సరాల క్రితం ఈ ముగ్గులు పోటీలు మా మేనల్లుడు రాజు గారు, పెనుమత్స సీతారామరాజు గారు కలిసి ఈ కార్యక్రమం మేము ప్రతి సంవత్సరం ఇలాగ డెవలప్ చేసుకుంటూ వచ్చామండి. ఇప్పటికి ఎనభై ఐదు మంది పార్టిసిపేట్ చేశారు. అందరికీ కూడా డిసప్పాయింట్ అవ్వకుండా గిఫ్ట్లు ఇచ్చుకుంటా వస్తామండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
పది ముగ్గులతో స్టార్ట్ అయ్యి ఈవేళ పదిహేను సంవత్సరంలో ఎనభై తొమ్మిది ముగ్గులు వేసే స్థాయికి వచ్చామండి. దీని అందరికీ కూడా ఈ సోదరి వాళ్ళందరికీ కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ ఇది ఫస్ట్ స్టార్ట్ చేయడం హ్యాపీ క్లబ్ ద్వారా స్టార్ట్ చేశారండి. స్టార్ట్ చేసిన తర్వాత ఈ ముగ్గులు అందరూ కూడా పల్లెటూరు వాళ్ళు ఎవరు వేస్తారు, ఈ పల్లె టౌన్ లోకి వచ్చి ఎవరు ఈ ముగ్గులు వేస్తారు, లేకపోతే ముగ్గు వేస్తే ఏదో జరుగుతుంది, ఏదో ఇస్తారు, మనం వెళ్ళిపోదాం అన్నట్టు కాకుండా, ఏమన్నా ఈ సంవత్సరం ఉందా అంటే ఏ ఏ రోజున ఉంది, ఆ ఏ- ఏ- ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు అని వాళ్ళే ఫోన్ చేసిన స్థాయికి ఇది వచ్చిందంటే కూడా మన నల్లమిల్లి నారాయణ రెడ్డి గారు, నల్లమిల్లి గోపాలకృష్ణారెడ్డి గారు, అలాగే సీతారామరాజు గారు, ద్వారంపూడి సత్యనారాయణ రెడ్డి గారు, వీళ్ళ నలుగురు కృషి అమోఘమని చెప్పుకోవచ్చండి. అలాగే ఇంతటి కార్యక్రమంలో కూడా మేమందరం పాల్పంచుకోవడం మా అదృష్టం. ఎందుకంటే మన భవన సత్యబాబు గారు చెప్పినట్టుగా ఇది ఎంత కూడా పల్లెటూరులో ఉందండి, ఇది టౌన్ కి రాలేదు. కానీ ఈ టౌన్ లోనే పల్లెటూరులా ఇప్పుడు మన వాతావరణం చూస్తే ఇదంతా కూడా ఒక పల్లెటూరు వాతావరణం, మన ఇంట్లో జరిగే సందడిలా ఒక.